హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. వచ్చేసినప్పుడు మెయిన్ ఏంటంటే నేను ఎక్కువగా మా ఇంట్లో అయితే మామిడికాయ పులిహోర లేదా మామిడికాయ షర్బత్ ఇవి ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాం అనమాట. ఈ ఫ్లేవర్ టేస్ట్ ఈ అసలు మర్చిపోలేమండి. మళ్ళీ సమ్మర్ వచ్చిందాకా మాత్రం ఇవి నోట్లోనే ఉండిపోతాయి అనమాట. వీక్లీ వన్స్ ట్వైస్ కంపల్సరీ చేసుకుంటూనే ఉంటాము. పులిహోర మాత్రం వీక్లీ వన్స్ అన్న చేసుకోవడానికి చూస్తాము. అట్లా షర్బత్ కూడా చేస్తూ ఉంటాము. ఇక్కడ నేను పులిహోర చేయడానికి ముందుగా మామిడికాయ తీసుకున్నాను. ఇక్కడ ఈ మామిడికాయ వచ్చేసి నేను ఇక్కడ తురిమి చేసుకుంటున్నానండి. తురుము కూడా కొంతమంది సన్నగా తురుముతూ ఉంటారు, అలా కాకుండా కొంచెం మందంగానే నేను తురుము తీసుకుంటున్నాను. అంతేకాకుండా ఇందులో ఒక హాఫ్ మ్యాంగోనే, అంటే హాఫ్ ఒక సగం ముక్క మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం పులుపు ఎక్కువగా ఉందండి, అందుకనే ఒక సగం ముక్కతో మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ సగం పైన చెక్క తీసేసుకొని ఈ విధంగా తురుము తీసుకున్నాను. తురుము ఎప్పుడైనా కొంచెం పెద్ద సైజ్ పండ్లు ఉంటుంది కదా, దాంతో తురుము తీసుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అక్కడక్కడ ఈ తురుము తగులుతుంటే పులుపుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి రైస్ ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నానండి. రైస్ ఉడికించి పెట్టి మనం ఏ రైస్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, బాస్మతి రైసా ఇంకేదైనా రైసా కాదు, మనం ఎటువంటి రైస్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అప్పుడప్పుడు నైట్ మిగిలిపోయిన రైస్తో ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ తాలింపు కోసము స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటానండి నేను. ముందుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చిమిర్చిలో స్పైసీనెస్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. అందుకని ముందుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని తర్వాత ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. మినపప్పు, అలాగే పచ్చెనపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వచ్చేసేసి జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా వేగిన తర్వాత పల్లీలు అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా కానీ ఇందులో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు అండ్ కరివేపాకు కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. ముందుగా ఇవి ఫ్రై అయిపోయాయండి, నాకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసేసి కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది ముందుగా యాడ్ చేయకాకండి, మనం పల్లీలు ఇవన్నీ తాలింపు అంతా వేగిన తర్వాత ఇంకొంచెం ముందు ఒక 2 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది అనే టైంలో పసుపు యాడ్ చేసేసుకోండి. పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా పసుపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయిందండి. ఈలోపు తాలింపు గింజలు ఇవి కూడా పర్ఫెక్ట్గా వేగిపోయాయి, ఆ స్మెల్ అనేది తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ముందుగా తురుముకున్నాం కదా, ఆ తురుముకున్న మామిడికాయ తురుము అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. మామిడికాయ తురుము యాడ్ చేసేసుకొని మనం మామిడికాయ తురుము అనేది ఒక 2 మినిట్స్ ఈ ఆయిల్లో అనేది ఫ్రై కావాలి. కొంతమంది ఏంటంటే మామిడికాయ తురుము యాడ్ చేసిన వెంబటే రైస్ యాడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ మామిడికాయ తురుము అనేది ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయండి. అలాగే మనకి ఈ రైస్కి ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు అనేది యాడ్ చేసేసేసి మొత్తం కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నాకు మామిడికాయ తురుము ఫ్రై అయిపోయిందండి. మరీ ఎక్కువ ఫ్రై కావద్దు, కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, ఆ రైస్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ టైం అయితే పట్టదు. నేనైతే నార్మల్గా మామిడికాయల సీజన్ ఉన్నప్పుడైతే నార్మల్గా మామూలుగా బ్రేక్ఫాస్ట్కి పులిహోర అవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మధ్యాహ్నము కావాలంటే మధ్యాహ్నము, లేదా సాయంత్రం స్నాక్స్గా కావాలంటే స్నాక్స్గా, అలా ఎప్పుడు పడితే అప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మనకి మామిడికాయలు అనేది కొద్ది కాలం మాత్రమే దొరుకుతాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సీజన్ ఇయర్ మొత్తం దొరకం కదండి. ఒక 6 మంత్స్ అంటే దొరుకుతాయి. జనవరి నుంచి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతాయి మా దగ్గర మాత్రం మామిడికాయలు దొరకడము. ఆ తర్వాతకి ఒక ఆగస్టు వరకు దొరుకుతాయి అన్నమాట. కానీ మామిడికాయ అంటే మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టము. రైస్ చేసినా, జ్యూస్ చేసినా, నార్మల్గా తిన్నా కానీ చాలా ఇష్టంగా తింటాం అన్నమాట. ఇక్కడ రెడీ అయిపోయిందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసేసి యాడ్ చేసేసాను. కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లోకనే కాదు, ట్రావెలింగ్ టైంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మ్యాంగో రైస్. మనకి ఎక్కువ ట్రావెల్ చేసేటప్పుడు ఏంటంటే ఏదైనా ఒకటి తినాలనిపిస్తుంటుంది, నోటికి టేస్ట్ అనిపిది కొన్ని కొన్ని. అలా ఉన్నప్పుడు ఇది చాలా బాగా మనకి తెలుస్తుంది. ట్రావెలింగ్ టైంలో తీసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్గా ఉంటుంది, మనకి నోటికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ రెడీ అయిపోయింది, సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి, ప్రిపేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారా లేకపోతే ఏదైనా డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో ఎలా అనిపించిందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చేసి కుకింగ్ రెసిపీస్, ఇన్స్టెంట్ రెసిపీస్ కానీ జ్యూసెస్ కానీ ఇలా చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.